నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. Swapnika విజయ్ల life ఏ తీరానికి వెళ్ళి ఆగుతుందో, అసలు ఏం ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చారో తెలియడం లేదు. అంత గందరగోళంగా ఉంది. ఇద్దరి కళ్ళు కలుసుకోవడంతో విజయ్కు ఆమె కళ్ళల్లో ఉన్న బెదురు, కన్ఫ్యూజన్ కనిపించాయి. ముందు స్వప్నిక దేనికోసం ఇంత భయపడుతుందో తెలుసుకోవాలి, తర్వాత ఆమెను బెదిరించేదెవరో తెలుసుకోవాలి అని అనుకున్న విజయ్, చూడు స్వప్ని, నువ్వు దేనికోసం భయపడుతున్నావో దాన్ని ఏమీ దాచకుండా సూటిగా నాకు చెప్పేయ్, నీకు తోడుగా నేనున్నాను, ప్రామిస్ అని అన్నాడు విజయ్. ఆమె ఏమీ మాట్లాడకుండా కిందికి జారి అతని ఛాతిపై తన తల ఉంచి నడుంపై చేయి వేసి పడుకుంది. స్వప్నిక చుట్టూ చేతులు వేసి హగ్ చేసుకున్న విజయ్ మళ్ళీ చెప్పాడు, నీ మనసులో ఈ కాంట్రాక్ట్ 6 నెలలు అనేవి ఏమీ పెట్టుకోకు. ఇది కూడా నిన్ను బలవంతం చేయడం లేదు. నీ మైండ్లో ఏముందో అన్నీ డిలీట్ చేసేయ్. నిన్ను వెంటాడి భయపెట్టే వాటిని మర్చిపోవడానికి ప్రయత్నించు అని ఆమెకు ధైర్యం చెప్పాడు విజయ్. అసలు ఆమె దేని గురించి అంత సఫర్ అవుతుందో చెప్పదు. ప్రేమగా మాట్లాడినా, ధైర్యం చెప్పినా స్వప్నిక బయటపడదు. అలా ఆలోచిస్తూ విజయ్ కూడా ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో తెలియదు. తన ఫోన్లో అలారం మోగడంతో నిద్రలేచిన విజయ్ కళ్ళు తెరిచి చూడగా పక్కన స్వప్నిక లేకపోవడంతో ఇంత ఉదయం ఎటు వెళ్ళిందని కళ్ళు చిట్లించాడు విజయ్. ఎక్కడి నుండో సన్నగా ఆమె మాటలు వినిపించగా లేచి కూర్చున్న విజయ్ ఒళ్ళు విరుచుకుని ఎదురుగా విండోకి ఉన్న కర్టన్ పక్కకు లాగి చూశాడు. అప్పటికే తెల్లవారినట్టుంది. పిచ్చుకల శబ్దాలతో పాటు స్వప్నిక గొంతు వినపడిన వైపు ఆయన చూడగా ఆమె కింద లాన్లో కనిపించింది. లైట్ క్రీమ్ కలర్ షిఫాన్ చీరకు గ్రీన్, రెడ్, ఎల్లో 3 రంగుల్లో ప్రింటెడ్ బార్డర్ ఉన్న చీర కట్టుకుని దానికి matching green colour normal blouse వేసుకుంది. హెయిర్ దువ్వుకోనట్టుంది, జుట్టు ముడివేసుకుంది. అప్పటికే ఎండుటాకులు చెత్తా చెదారం మొత్తం ఎత్తి ఎదురుగా ఉన్న కంటైనర్స్లో ఎత్తిపోశారు. దాంతో లాన్ మొత్తం నీట్గా కనపడుతుంది. ఆమె చుట్టూ నర్సరీ నుండి తెప్పించిన రకరకాల పూలు, క్రోటన్స్, పండ్ల మొక్కలు ఉన్నాయి. ఎదురుగా తోటమాలి మరో ఇద్దరు పనివాళ్ళు కూర్చోగా వాళ్లకు ఆ మొక్కలు ఆర్డర్ వైజ్గా ఎలా పెట్టాలో చెబుతుంది స్వప్నిక. ఇంతలో మళ్ళీ తన దగ్గరున్న అగ్గిపెట్టె తీసి ఆ చెత్తనంతటిని అంటించబోయాడు. ఏయ్ మళ్ళీ ఆగు, కాల్చేయకు, అది మనకు ఎరువులా తయారవుతుంది. ముందు ఆ డబ్బాలల్లో మట్టిపోయండి, తర్వాతి రోజు మనం పడేసే చెత్త ఇందులో వేసి మూత పెట్టండి అని చెప్పింది స్వప్నిక. మొత్తానికి ఇల్లు కొద్దిగా కంట్రోల్లో చేయడానికి రెడీ అయినట్టుంది. ఈరోజు తోటలో కొలువై దానికి రూపం తెచ్చేలా ఉంది. ఏమో అనుకున్నాను కానీ ఒక్క ఆఫీస్ పని చేసి అలసిపోయానని మంచంలో అడ్డంగా పడిపోయే రకం మాత్రం కాదు అని మనసులో అనుకున్నాడు విజయ్. ఎందుకంటే అప్పుడప్పుడు తను ప్యారిస్ నుంచి ఫోన్ చేసినప్పుడు ఎక్కువ శాతం తాతయ్య, నాన్న, బాబాయ్, అప్పుడప్పుడు సింధు తప్ప రవలి, దీప ఎప్పుడూ అలసిపోయామని, ఇంకా లేవలేదని, లేచినా ఉరకలు పరుగులు పెట్టడం లాంటివి చేస్తున్నారని తాతయ్య వాళ్ళ గురించి చెబుతూ ఉంటారు. విజయ్ లేచి బాత్రూంలో దూరాడు. కింద తోటమాలి వాళ్లకు చెప్పి పైన రూంలోకి వచ్చింది స్వప్నిక. విజయ్ కనిపించలేదు. బాత్రూం నుండి నీళ్ల శబ్దం వినపడగానే అతను వాష్రూంలో ఉన్నాడని అర్థమైంది. ఇంతలో స్వప్నిక ఫోన్ మోగింది. ఏదో అన్నోన్ నంబర్ అది. కాల్ లిఫ్ట్ చేసిన స్వప్నిక హలో ఎవరు అని అడిగింది. నేనెవరైతే నీకేంలే, విజయగాడి కౌగిట్లో కరిగిపోతున్నావేమో, వాడు మహా డేంజర్, ఎప్పుడో నిన్ను లేపేస్తాడు జాగ్రత్త అని చెప్పి ఫోన్ కట్ చేశాడు అటువైపు వాళ్ళు. ఆ ఫోన్తో స్వప్నిక శిలలాగానే అలాగే నిలబడిపోయింది. ఇంతలో మరొక ఫోన్ వచ్చింది. ఆ నెంబర్ చూస్తూనే గుర్తుపట్టింది స్వప్నిక. లిఫ్ట్ చేసిన వెంటనే ఏంటో చెప్పు అని విసుగ్గా అడిగింది స్వప్నిక. నువ్వు మమ్మల్ని భలే మోసం చేశావు. మీరిద్దరూ 2 సంవత్సరాలుగా రిలేషన్షిప్లో ఉండి కూడా నాకు చెప్పలేదు. ఎంత ధైర్యం నీకు అని అన్నాడు ఆ ఫోన్లోని వ్యక్తి. వీడేమంటున్నాడు అని ఆమె అయోమయంగా ముఖం పెట్టిన తర్వాత అప్పుడు అర్థమైంది. విజయ్ అల్లిన కథ వార్తల్లో ఇప్పటికీ హల్చల్ చేస్తుంది. అది వీళ్ళ వరకు చేరిందన్నమాట. ఈ రిలేషన్ ఎంతవరకు ఉంటుందని కొంతమంది పాజిటివ్గా, మరికొంతమంది నెగటివ్గా రియాక్ట్ అవుతున్నారు. అప్పుడే ఆమె బుర్ర చాలా షార్ప్గా పనిచేసింది. నేనేం చేశాను? అన్నీ తెలుసుకుని నా దగ్గరికి వచ్చారని అనుకున్నాను. అయినా నన్ను ఏమైనా మాట్లాడనిచ్చారా మీరు? ఏమైనా చెప్పనిచ్చారా? హా అని ధైర్యంగా అడిగింది స్వప్నిక. ఆమె గొంతులో ఎప్పుడూ లేని ధైర్యం కనిపించింది. అది నిజం కావడంతో అటు నుండి ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. అయినా నీకు ఇంకా 6 నెలల టైం ఉంది. అందులో ఓ 6 రోజులు గడిచిపోయాయి. నీ జుట్టు మా చేతుల్లో ఉంది, అది మర్చిపోకు. నువ్వు తోక జాడించిన వెంటనే తెలుసు కదా అని గట్టిగా నవ్వాడు అటువైపు. స్వప్నిక ఇంకా ఏమో అనుభోయేంతలో అటు ఫోన్ కట్ అయింది. అప్పుడే వాష్రూమ్ తలుపు తెరుచుకుని బయటకొచ్చాడు విజయ్. ఏంటి ఎవరి మీద అరుస్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. ఉలిక్కిపడి అటువైపు చూసిన స్వప్నిక అప్పుడే స్నానం చేసి టవల్ చుట్టుకుని వచ్చిన విజయ్ కనిపించగా నేవీ బ్లూ కలర్ టవల్లో ఒంటి మీద నీటి చుక్కలు మెరుస్తూ ఉంటే పాలరాతి గ్రీకు శిల్పంలా చాలా హ్యాండ్సమ్గా కనిపించాడు. అతని ఫిజిక్, కలర్, యాటిట్యూడ్ మొత్తం చాలా బాగుంటుంది. ఒక్కసారి కళ్ళు తిప్పుకోలేకపోయింది స్వప్నిక. తనని చూస్తే కళ్ళు తిప్పుకోలేరన్న విషయం అతనికి కూడా బాగా తెలుసు. దానితో పాటు స్వప్నిక బెట్టు చేస్తుందని తెలుసు. ఎందుకంటే అందమైన అమ్మాయిలకు ఈగో ఉంటే అందమైన అబ్బాయిలకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుందని మనసులో నవ్వుకున్నాడు విజయ్. వెంటనే సర్దుకున్న స్వప్నిక కంగారుగా చూసింది. ఎవరా? అదే మన సీతాలు భోజనం చేయలేదంట, అందుకే కోపానికి వచ్చాను అని చెప్పింది స్వప్నిక. ఆమె అబద్ధం చెప్తుందని తెలిసిన విజయ్ సీరియస్గా ఒక లుక్కు ఇచ్చి, అవును కదా పాపం, ఆమె దగ్గరికి వెళ్ళడం వీలు కాలేదు, ఒకసారి కలువు మరి. అయినా నువ్వు అబద్ధాలు చెప్పకు, నీకు అస్సలు సూట్ కాదు. ఎందుకంటే ఎవరిని కూడా నొప్పించని నువ్వు సీతాలుని అసలే కసురుకోవు అని అద్దం ముందు నిలబడి హెయిర్ దువ్వుకుంటూ అన్నాడు విజయ్.
అబ్బా, ఇందాక వాడెవడో ఇవన్నీ డేంజర్ అని అన్నాడు, కానీ డేంజర్ కాదు, వీడు పక్కా జాదుగాడు అని మనసులో కోపంగా అనుకుంది స్వప్నిక. తర్వాత కప్బోర్డ్ నుండి ఆ రోజు వేసుకోవాల్సిన డ్రెస్ తీసి బెడ్ పైన పెట్టింది. అతను ఆ డ్రెస్ వేసుకుని ఆమె ముందుకొచ్చి నిలబడ్డాడు. కోటు తొడిగిన స్వప్నిక తర్వాత ముందుకొచ్చి టై నాటు వేయడానికి అతని మెడలో టై వేసింది. స్వప్నిక ఏం మాట్లాడకుండా ఉండటం చూసిన విజయ్ ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. అబ్బా వదలండి విజయ్, ఇక్కడ టై వేయడం రావట్లేదు అని సీరియస్గా అంది స్వప్నిక. అబ్బో ఇదంతా కోపమే, నీకు కోపం వస్తుందా అని గుసగుసగా అడిగాడు విజయ్. ఏం ఎందుకు రాదు, నేను చీమునెత్తురు లేనిదాన్నేం కాదు, నాకు కోపం వస్తుంది, తిట్టాలనిపిస్తుంది, తన్నాలనిపిస్తుంది చాలా అని గట్టిగా అంది స్వప్నిక. ఓయ్ ఉష్ ఉష్ మెల్లిగా, కింద వినపడితే నువ్వు నన్ను కొడుతున్నావని అనుకుంటారు, జాగ్రత్త, మా అమ్మ కాని విన్నదంటే తెలుసు కదా అని మళ్ళీ గుసగుసగా అన్నాడు విజయ్. ఇంతలో టై వేయడం పూర్తి కాగానే ఆమె కోపంగా చూసి గిరుక్కున తిరిగి వెళ్ళిపోబోయింది. విజయ్ వెనుక నుండి అలాగే ఆమెను గట్టిగా హగ్ చేసుకున్నాడు. అతని గడ్డానికి ఆమె చీర కొంగు గరగర తాకుతూ ఉంటే ఆమె ఒంటి నుండి కమ్మని స్ప్రే వాసన అతన్ని మత్తెక్కిస్తూ ఉంటే విజయ్ ఆమె మెడవంపులో మెల్లిగా ముద్దు పెట్టాడు. ఒక్క నిమిషం పాటు అలాగే ఉండిపోయాడు. అతని స్పర్శ స్వప్నికను ఏదో లోకంలోకి తీసుకెళ్ళింది. ఆమె తన్మయత్వంతో కళ్ళు మూసుకోవడం ముందు ఉన్న అద్దంలో విజయ్కు కనిపించింది. వెంటనే ఆమెను తన వైపు తిప్పుకోగా కంగారుగా కళ్ళు తెరిచిన స్వప్నిక కళ్ళల్లో ఏదో తప్పు చేశాను అన్న భావన అతనికి కనిపించింది. ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసిన విజయ్, అరే యార్ ఎందుకంత కంగారు, నిన్న రాత్రి చెప్పాను కదా, నీ బాధేంటో చెప్పి నీ మనసులో ఉన్న భారం మొత్తం తీసేయి. అదే మన వాళ్ళు అంటారు చూడు, భరించువాడు భర్త, నన్ను నమ్మమ్మా అని అన్నాడు విజయ్. అతని మాటలు ఆమెను బుజ్జగిస్తున్నట్టు భరోసా ఇస్తున్నట్టు ఉన్నాయి. కానీ వెంటనే ఇంతకుముందు వచ్చిన ఫోన్ కాల్ గుర్తొచ్చి ఒక్కసారి డీలా పడిపోయింది స్వప్నిక. అతని చేతులు విడిపించుకుంది. పదండి, 8 అవుతుంది, వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేయాలి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వప్నిక. ఆమెలో త్వర త్వరగా మారుతున్న మూడ్ స్వింగ్స్ చూసి ఆశ్చర్యపోయాడు విజయ్. నువ్విలా దారికి రావు, నిన్ను సొంతం చేసుకోవాలంటే ఇలా కాదు. నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని నాకు బాగా తెలుసు, కానీ నువ్వు బయటపడకుండా నిన్ను ఏదో ఆపుతుంది, అదేంటో తెలుసుకొని తీరుతానని మనసులో అనుకున్నాడు విజయ్. అతను కిందికి వెళ్ళేసరికి రవలి, దీప తప్ప అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. ఏంటి అమ్మ రాలేదా అని అడిగాడు విజయ్. ఈరోజు హాలిడే కదా నాన్న, లేవలేదు. నిన్న ఫంక్షన్తో పాపం మీ అమ్మ అలసిపోయింది, అందుకే నేను డిస్టర్బ్ చేయలేదు అని చెప్పాడు రమేష్ రవిచంద్ర. మరి పిన్ని సంగతి అని అడిగాడు విజయ్. ఓ మీ పిన్నిని కలవడానికి వాళ్ళ అక్క కొడుకు వచ్చాడు, తన రూమ్లో అతనితో మాట్లాడుతుంది అని అన్నాడు ఉమేష్ రవిచంద్ర. సరే మనకు లేవగానే పనులాయే, హాలిడేసు జాలిడేసు లేని పనులు అని అన్నాడు తాతయ్య కృష్ణమూర్తి. అన్నట్టు అన్నయ్య పెళ్ళయింది కదా, వ్రతమైంది కూడా, మరి మీ హనీమూన్ ట్రిప్పు ఎప్పుడు అని అడిగింది సింధు.
పెద్దవాళ్ల ముందు ఆ మాట అడిగేసరికి స్వప్నిక తల పూర్తిగా కిందకి దించుకుంది. ఇంతలో సావిత్రి ఒక 4 గ్లాసుల్లో ఏదో జ్యూస్ తీసుకొచ్చింది. వాటిల్లో 3 రంగులు ఒకేలా ఉంటే మరో గ్లాస్ మాత్రం వేరుగా ఉంది. నలుగురు ఆశ్చర్యంగా చూశారు. ఇదేంటి సావిత్రి? ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. ఇవి కోడలమ్మ తయారు చేసింది సార్ అని అక్కడి నుండి వెళ్ళిపోయింది సావిత్రి. ఇంతలో వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ పరమేశం వచ్చాడు. ఆయన్నెవరు పిలిచారని దిక్కులు చూశారు అందరూ. హాయ్ కృష్ణ, ఎలా ఉన్నావురా అని అడిగాడు పరమేశం. రమేష్, ఉమేష్ అంతా బాగున్నారా? ఏరి రవలి దీపాలు, సింధు బాగున్నావా తల్లి? ఏరా విజయ్, ఏంటి సంగతి? ఓ ఇంటివాడయ్యాక నా దగ్గరకొచ్చి సలహా తీసుకోవాలని అనిపించలేదా అని అందరినీ గబగబా ప్రశ్నించాడు డాక్టర్ పరమేశం. అంతా బాగే ఉంది కానీ నీ దారి ఇటెలా మళ్ళీంద్రా? ఫోన్ చేస్తే గంటలో వస్తానంటావు, 2 రోజులైనా రావు అని కృష్ణమూర్తి తన స్నేహితుడైన ఫ్యామిలీ డాక్టర్ పరమేశంతో నవ్వుతూ అన్నాడు. Swapnika my angel, good morning, how are you అని స్వప్నికను పలకరించాడు డాక్టర్ పరమేశం. ఏంటంకుల్, మా కోడలు నీకు ముందే తెలుసా అని ఆశ్చర్యంగా అడిగాడు రమేష్. ఎందుకు తెలియదురా మన అని ఇంకా ఏదో చెప్పబోయాడు పరమేశం. మధ్యలోనే ఆపిన స్వప్నిక, అంకుల్ ముందు వీళ్ళనందరినీ చెక్ చేయండి, తర్వాత మనం తీరిగ్గా మాట్లాడుకుందాం అని అంది స్వప్నిక. తను మన కంపెనీ సీఈఓ కదరా, ప్రతి సండే తను మన వర్కర్స్ అందరికీ స్టాఫ్కి మెడికల్ చెకప్ చేయిస్తుంది అని అన్నాడు పరమేశన్. యా యా ఎస్, అంటే ఈ పద్ధతి గురించి మల్లికకు చెప్పింది ఓ నువ్వేనా దీని వెనుక ఉన్నది అని ఆశ్చర్యంగా అన్నాడు రమేష్. అవును మామయ్య, వాళ్ళ ఆరోగ్యం బాగుంటేనే కదా బాగా పనిచేస్తారు అని అంది స్వప్నిక. పరమేశం వాళ్ళ ముగ్గురికి బీపీ, షుగర్ అన్నీ చెక్ చేశాడు. తర్వాత విజయ్ని చెక్ చేయడానికి వచ్చాడు. నాకెందుకు అంకుల్, నేను బాగానే ఉంటాను, నాకే చెకప్ అవసరం లేదు అని అన్నాడు విజయ్. ముందు మీకే కావాలి చెకప్, అక్కడ ఇక్కడ అని కాదు, ప్రపంచం మొత్తంలో ఎన్నో బ్రాంచులు బిజినెస్లు మెయింటైన్ చేస్తూ ఉన్నారు మీరు. చాలా స్ట్రెస్ ఉంటుంది, చూడ్డానికి అందంగా హ్యాండ్సమ్గా ఉంటే సరిపోదు, ఇన్నర్ హెల్త్ కూడా చూసుకోవాలి అని అంది స్వప్నిక. డాక్టర్ అందరినీ చెకప్ చేసి తాతయ్యకు షుగర్ లెవెల్స్ తగ్గించాలని, మిగిలిన ఇద్దరికి బీపీ నార్మల్ కానీ పెరగొద్దు, విజయ్కి ఏమీ లేదు, అతను ఫుల్లీ హెల్తీ, అన్ని రకాల హెల్త్ టిప్స్ చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. అప్పుడు తను ఊహించింది నిజమే కాబట్టి స్వప్నిక గుమ్మడికాయ జ్యూస్ ఉన్న గ్లాస్ తీసి తాతయ్యకిచ్చి, తాతయ్య ఇది తాగితే మీకు హెల్త్ బాగుంటుంది, దీనివల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది, తాగండి అని చెప్పింది స్వప్నిక. కృష్ణమూర్తి అలాగే ఉండిపోయాడు. ఆయన కళ్ళల్లో సన్నని కన్నీటి తెర. ఏంటమ్మా, మా ఆరోగ్యం కోసం ఇంత కష్టపడ్డావా? నువ్వు మా ఇంటికి వచ్చి మాకు ఎంతో ఉపకారం చేసావు తల్లి. నువ్వు కోడల్లా కాదు, కన్న తల్లిలా కనపడుతున్నావు. చాలా thanks అమ్మా అని ఆయన ఎమోషనల్ అయ్యారు. చచా, ఆ మాటలేంటి తాతయ్య, ఇది మన ఫ్యామిలీ అని అంది స్వప్నిక. తర్వాత ముగ్గురికి ఇంట్లో తయారు చేసిన ఎనర్జీ డ్రింక్ ఇచ్చింది.
ఇంతలో మెట్లు దిగి వచ్చింది దీప. వీళ్ల మాటల్లో ఉండి గమనించలేదు. మావయ్య, బావగారు, నేను చెప్పలేదా మా చెల్లి కొడుకు వీడే అని వాళ్లకు పరిచయం చేసింది దీప. విజయ్ స్వప్నికలు తలెత్తి చూశారు. అంతే, స్వప్నిక ఒక్కసారిగా బిగుసుకుపోయింది. ఆమెను అర్థం చేసుకున్న విజయ్ ఎవరికీ కనిపించకుండా టేబుల్ చాటుగా ఉండటంతో ఆమె చేతిని గట్టిగా ధైర్యమిస్తున్నట్టు పట్టుకున్నాడు. ఇంతకీ ఆ వచ్చింది ఎవరు? వాళ్ళను చూసి స్వప్నిక అంత ఇదిగా ఎందుకు షాక్ అయింది? తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. ఇలాంటి romance, love, suspense, family drama, comedy, heroism, villainism, heroine oriental ఇలా నవరసాలు మిక్స్ చేసిన కాక్టైల్ లాంటి స్టోరీని మీకు అందిస్తున్నాను. మరి విన్న తర్వాత లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకా సబ్స్క్రైబర్సు 849 మాత్రమే ఉన్నారు. దీన్ని కొంచెం 1000 ఫిల్ అయ్యేలా చేసి సపోర్ట్ చేయండి please. Thank you so much. ఈరోజు కూడా వీడియో కొంచెం లేట్గా అందించినందుకు సారీ, ఏమీ అనుకోకండి.